రాష్ట్రంలోనే ఎంతో ప్రతిష్టాత్మకమైన ఏలూరు పడమర వీధి జాతర సంబర మహోత్సవం పురస్కరించుకుని ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. దీనిలో భాగంగా పడమర వీధి, పల్లపు వీధి, దక్షిణపు వీధి జాతర కమిటీలు కలిపి పడమర వీధి ప్రధాన జాతర కమిటీగా ఎన్నుకోవడం ఆనవాయితీ. ఇదే క్రమంలో ఆదివారం పడమర వీధిలోని ఎం ఆర్ డి బలరాం కార్యాలయంలో పడమర వీధి జాతర కమిటీ సెక్రటరీ మధ్యాహ్నపు రామకృష్ణదాసు, కోశాధికారి బత్తుల వెంకటేశ్వరరావు, జాతర పూజారి నాని మరియు ఎం ఆర్ డి బలరాం, రాళ్లపల్లి రవికుమార్ ప్రకటించారు. ఈ సందర్భంగా వారికి కండువాలను వేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎం ఆర్ డి బలరాం మాట్లాడుతూ ఎప్పటిలాగే జాతర మహోత్సవాన్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా అందరి సమిష్టి కృషితో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కమిటీ సభ్యులందరూ సమన్వయంతో పనిచేస్తూ భక్తులకి ఎక్కడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుని బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. అలాగే జాతర కమిటీ షెడ్యూల్ను బలరాం చదివి వినిపించారు. జాతరకు సంబంధించి ఏమైనా అపోహలు ఉంటే కమిటీ వారు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, తద్వారా సందేహాలను నివృత్తి చేసుకోవాలని ఆయన ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో 30 మంది కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
8/25 అమ్మవారిని మేడల్లోకి మరి ఆ యొక్క పురోహితుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఏర్పాటు ఈ కమిటీ సభ్యులందరికీ తెలియజేయాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 8వ పేజీ పదవ పేజీ ప్రాంతాల్లో, అదేవిధంగా స్టార్టింగ్లోకి వచ్చినప్పుడు మనం ముడుపు కట్టే కార్యక్రమం అయిన తర్వాత దిగ్విజయం చేయడానికి మనమందరం కూడా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, అదేవిధంగా 27/11/2025 9:11 8/1/2026 నల్లమారమ్మ వారిని, అలాగే నెంబర్ ప్రజలకు మరి పడమర వీధి జాతర మహోత్సవం మొదలు పెడుతున్న సంగతి ప్రజలందరికీ కూడా గతంలో మరి ఈ కమిటీ వారు తెలియజేయటం జరిగింది. మరొకసారి పడమర వీధి జాతర కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు మెంబర్లుగా మరి సెక్రటరీ, మరి కోశాధికారి, ఉపాధ్యక్షుడు, మెంబర్స్గా 26 మంది 27 మందితో ఈ యొక్క కార్యక్రమం జాతర కార్యక్రమాన్ని పూర్తి బాధ్యతగా నిర్వర్తించాలనే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రజలందరికీ తెలిసిన ఈ యొక్క డేట్లైనా కూడా రేపు 26/10/2025న ఈ యొక్క అమ్మవారి ముడుపు కార్యక్రమం మరి మహాలక్ష్మమ్మ వారి గుడిలో ప్రారంభమయ్యి 2/2/2026 ఈ యొక్క అమ్మవారిని ఫిబ్రవరి 2వ తారీఖున 26వ సంవత్సరంలో సాగనంపే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, దీన్ని పూర్తిగా ఏదన్నా ఈ యొక్క జాతరపై మరి అనేక వాళ్ళకి డౌట్స్ ఉన్నా కూడా, ఇబ్బందులు ఉన్నా కూడా మరి ఈ కమిటీ పెద్దలందరూ కూడా మీ యొక్క వాళ్ళకి తెలిసినటువంటి సమాచారాన్ని మీ అందరికీ కూడా తెలియజేయటం. అదేవిధంగా మళ్ళా ఇక్కడ మా అమ్మవారి పూజారి నాని గారు సెల్ నెంబర్ కూడా ఈ కమిటీ పెద్దల దగ్గర ఉంటుంది. ఏదైనా సమస్య ఉన్నట్లయితే, ఏదన్నా ఇబ్బంది ఉన్నట్లయితే, ఏదన్నా పాటించాల్సినటువంటి విషయాల్లో ఏదన్నా అనుమానాలు ఉన్నట్లయితే కమిటీ సభ్యుల్ని కానీ మరి పూజారి అయినటువంటి నాని గారిని కానీ ఈ యొక్క కార్యక్రమం గురించి విజయ పదంలో నడిపించడానికి ఈ కమిటీ సభ్యులందరూ కూడా సిద్ధంగా ఉండి ముందుకు సాగుతున్నందుకు కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ 26/10/2025 ముడుపు కట్టే కార్యక్రమం, అదేవిధంగా 5/11/2025 మరి ఉదయం 9:05 అమ్మవార్లను నగర సంచారం నిమిత్తం 3 రేతుల్లో 3 పగళ్ళు కూడా నిర్వటాంగా ఈ అమ్మవారిని ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా కవర్ అయ్యే రీతిలో ఆ యొక్క 3 రాత్రులు 3 పగల్లో కూడా నగర సంచారం చేయటం. అదేవిధంగా 8/11/2025 ఉదయం 10:26 అమ్మవారిని మేడల్లోకి ప్రవేశింపజేయటం. మరి ఈ యొక్క అమ్మవారి మేడలు ఏదైతే తయారు చేసి నిర్మించడం జరుగుతుందో ఆ మేడల్లో 8వ తారీఖు నుంచి కూడా 8వ తారీఖున ఆ మేడల్లో ప్రవేశింపచేయటం 8/11. అదేవిధంగా 9వ తారీఖు నుంచి కూడా మరి ఏదైతే మేడల్లో ప్రవేశింపజేశామో ఆ రోజు నుంచి కూడా నిత్యం కూడా ఈ యొక్క పడమర వీధి జాతర ఏరియా ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా కవర్ అయ్యే రీతిలో ప్రతిరోజు కూడా నిత్యం ఆ యొక్క అమ్మవారి ఘటాలు, అమ్మవారిని మరి ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా కవర్ చేసుకోవటానికి తిరగటం జరుగుతుంది. అదేవిధంగా 27/11/2025 ఇనుకొండ అమ్మవారిని మరి మనం తీసుకొచ్చి 3 రాత్రులు ఏదైతే గంగానమ్మను 3 రాత్రులు 3 పగళ్ళు నగర సంచారం చేశామో అదేవిధంగా ఇనుకొండ అమ్మవారిని కూడా 3 రాత్రులు 3 పగళ్ళు కూడా నగర సంచారం చేసి 8/1/2026 ఉదయం 8:35 మనం ఆ యొక్క మేడల్లోకి ప్రవేశించజేయటం. మరి అదేవిధంగా పంచమి గురువారం 8/1/26న నల్లమారమ్మ అమ్మవారిని తీసుకురావటం. నల్లమారమ్మ అమ్మవారిని తీసుకొచ్చిన రోజే సాయంత్రానికల్లా మళ్ళా అమ్మవారిని సాగనంపే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. 31/1/2026 8:35 ఉదయం 8:35 కొర్లబండిని ఊరేగింపుగా తీసుకొచ్చి మేడల్లోకి ప్రవేశింపజేయటం జరుగుతుంది. 1/2/2026 ఆదివారం మరి ఉదయం 2:35 అంటే తెల్లవారుజామున 2:35 కుంభం కార్యక్రమం, అమ్మవారి జాతర కార్యక్రమం 1/2/2026.
చేయటం జరుగుతుంది. మేడల వద్ద 2/2/2026 ఉదయం 8:36కి అంగరంగ వైభవంగా ఏలూరు పట్టణంలో అనేక ప్రాంతాలన్నీ కూడా కవర్ అయ్యే రీతిలో అమ్మవారి జాతర ఊరేగింపు ముగింపు కార్యక్రమం 2/2/2026న జరుగుతుందని చెప్పి మనం మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి కమిటీ సభ్యులకు పెద్దలకి కూడా నా యొక్క